సెకండ్ స్టాండర్డ్ జేజే అనేటువంటి 8వ lesson second language Telugu Telangana government చూస్తున్నాము. ఈ పాఠంలో ఎవరెవరి గురించి ఉన్నది? అమ్మ, నాన్న, గురువు, రైతు, భారత భూమి గురించి ఉన్నది. క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాలను తేడాతో చదవండి. చెరువు, చేను. పైనున్నటువంటి క్రింది గళ్ళలోని అక్షరాలను తేడాతో చదవండి. ఇక్కడ చూడండి, ఏత్వముతో కూడినటువంటిది కా, కే, గ, గే, చ, చే, జ, జే, ట, టే, డ, డే, త, తే, the, they, న, నే, ప, పే, బ, బే, మ, మే, య, ఏ, ర, రే, ల, లే, వ, వే, స, సే, ష, షే, న, స, సే, హ, హే, ల, లే, క్ష, క్షే. క్రింది పదాలను చదవండి. ఇక్కడ ఏత్వంతో కూడినటువంటి అక్షరము కింద గీత గీయండి. కేరళ, గేదె, చేటు, జేజేలు, టేకు, డేగ, నేను, దేవుడు, నేపాల్, నేరేడు, రేసు, చేప, తేలు, తేనెటీగ, ఏనుగు, వేరు. బొమ్మలకు పేర్లు రాయండి. మేక, కేకు, గేటు, జేబు. మీకు తెలిసినటువంటి ఏత్వం గుడింత పదాలను రాయండి. మేఘం, మేకు, పేగు, వేప, పేను, బేరం. తర్వాత క్రింది ఖాళీల్లో సరైనటువంటి అక్షరాలను రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలు ఇచ్చినారు, వాటిని సరైనటువంటి అక్షరం పెట్టి పదాలని రాయండి. చేప, మేఘము, గేదె, చేప. తర్వాత వచ్చేసి తేగ, నేల, వేలు. తర్వాత వచ్చేసి క్రింది ఏనుగు బొమ్మను రంగులు వేయండి. ఏనుగు బొమ్మ వచ్చేసి వేస్తున్నారు. ఆ యొక్క ఏనుగు బొమ్మకు వచ్చేసి మీరు రంగులు వేయండి. Thank you very much.